Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu జాబితాను మోడీ పక్కన పెట్టేశారా? కేంద్రంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న tdp అధినేత చంద్రబాబు కేంద్రంలోని మోడీ సర్కారు చెబుతున్న సూచనలు పాటిస్తున్నారు. కేంద్రం నుంచి వస్తున్న సలహాలు కూడా పాటిస్తున్నారు. కానీ అదే సమయంలో చంద్రబాబు సూచనలు ఏమవుతున్నాయి? ఆయన కోరుతున్న పదవులు ఎందుకు రావడం లేదు? ఇది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. తాజాగా ఐదు రాష్ట్రాలకు గవర్నర్లను కేటాయిస్తూ కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ విషయం కొత్త కాదు. రెండు మాసాల క్రిందట నుంచే రాజకీయ వర్గాలలో చర్చ సాగుతోంది. ఐదు నుంచి ఎనిమిది స్థానాలలో గవర్నర్లను మార్చుతున్నారని, వీరిలో ఇద్దరు తెలుగువారు ఖచ్చితంగా ఉంటారని అందరూ భావించారు. tdp తరఫున సీనియర్లుగా ఉన్న నాయకులకు గవర్నర్ పదవులు ఇప్పించేందుకు చంద్రబాబు శాయశక్తులా కృషి చేస్తున్నారన్న చర్చ కూడా తెర మీదకు వచ్చింది. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న yanamala ramakrishnudu గవర్నర్గా పంపించనున్నారన్నది పార్టీ వర్గాలలో తీవ్ర చర్చగా మారింది. అందుకే ఆయనకు ఈ దఫా మంత్రివర్గంలో చోటు దక్కలేదన్న విషయం కూడా పార్టీ నేతలు చూచాయగా చెప్పుకొచ్చారు. మరో సీనియర్ నాయకుడు కేంద్ర మాజీ మంత్రి ashok gajapathi raju కూడా గవర్నర్ గిరి దక్కుతుందని అనుకున్నారు. ఎందుకంటే ఈ ఇద్దరి పేర్లను కూడా చంద్రబాబు రెండు మాసాల కిందటే సిఫార్సు చేసినట్లు సమాచారం. కానీ అనూహ్యంగా తాజాగా ప్రకటించిన ఐదు గవర్నర్ పోస్టుల్లో విశాఖకు చెందిన ప్రస్తుత మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబును ఒడిశాకు పంపించారు తప్ప ఇతర తెలుగు వారిని ఎవరినీ పరిగణనలోనికి తీసుకోలేదు. ఈ విషయం tdp లో దావాలనంలా వ్యాపించింది. చివరి నిమిషంలో ఏమైనా మార్పులు చేశారా అనేది కూడా ఆసక్తిగా మారింది. గతంలో తెలంగాణకు చెందిన మోత్కుపల్లి నరసింహుల విషయంలో కూడా చంద్రబాబు సిఫార్సును ఇదే ఎన్డీఏ సర్కార్ పట్టించుకోకపోవడాన్ని నాయకులు చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో అసలు ఏం జరిగిందో తెలియాల్సి ఉంది.